రాజు యొక్క లక్షణాలని, రాజ్యం యొక్క సుభిక్షతని చర్చిస్తున్నటువంటి నేపథ్యంలో గరుడ మహాపురాణం ఒక అందమైనటువంటి మాట అంటుంది. ఒక చక్కటి రాజ్యము సకల విధములైనటువంటి లాభములను అందరికీ సరిసమానంగా పంచే విధంగా ఒక పరిపాలన చేస్తుంది. నిండైనటువంటి తేనె తయారీకి సిద్ధంగా ఉన్నప్పుడు ఏ జీవిని హరించకుండా అందరి దగ్గర నుంచి అందరూ ఆమోదయోగ్యంగా ఉండగలిగినటువంటి పరిస్థితులలో ఆ రాజు పన్నులను వసూలు చేసి ఆ రాజ్యాన్ని నడిపించేటువంటి బాధ్యతను స్వీకరిస్తాడు. ఇది ఉత్తమమైనటువంటి పరిపాలన అని మనకు గరుడ మహాపురాణం చెప్తుంది. ఈనాటి కాలానికి ఇది ఎంతటి ఉత్తమ మార్గదర్శి అవుతుంది అనేది ఒకసారి నిశితంగా పరిశీలిస్తే మన పరిపాలన, మన రాజుల యొక్క పరిపాలన చూస్తే అర్థమవుతుంది మనకి. ఇంతకన్నా సునిశితంగా, ఇంతకన్నా సూక్ష్మముగా మనకి ఏ పురాణం చెప్తుంది? మన వ్యక్తిగత వ్యవహారాలే కాకుండా సామాజిక వ్యవహారాల్ని కూడా ఇంత చక్కగా నిర్దేశం చేయగలిగినటువంటి ఘనత కేవలము పురాణములకు మాత్రమే ఉన్నది. అందున ఇట్టి మహత్తర పురాణము ఇది. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ పూర్వకాండ ఆచరణయే ఉత్తరకాండకి మనకి ప్రేరణ అవుతున్నది అన్నది మనం సూక్ష్మంగా గమనిస్తే ఇందులో మనం చర్చించుకునే ప్రతి అంశము మనకు ఉపయోగపడేది. అటుపిమ్మట ఒక వ్యక్తి యొక్క శారీరక ఆరోగ్యం గురించి కూడా గరుడ పురాణము విశ్లేషిస్తుంది. అష్టాంగ యోగ విధానాన్ని ఇది ప్రకటిస్తున్నది. ఈ ప్రకటించే నేపథ్యంలో పురాణం ఒక మాట అంటుంది మనకి. మనం మాట్లాడుకునేటువంటి యోగా లాంటివి, యోగము లాంటివి ఇవన్నీ కూడా కేవలము శారీరక పరిశ్రమ మాత్రమే కాదు, ఇది మానసిక శారీరక అనుసంధానము అన్న నిజాన్ని గ్రహించి ఒక వ్యక్తి తనని తాను ఉద్ధరించుకోవాలి అని చెప్తుంది. ఎంత సూక్ష్మమైనటువంటి వ్యక్తిత్వ వికాసం అండి ఇది. నాకేదో కోపం వస్తుంది, నేనేదో నాకు కోపం ఎక్కువ అని అహంకారంగా చెప్పుకునేటువంటి వ్యక్తులందరికీ తెలియనటువంటి విషయం ఏమిటంటే, తప్పు చేసిన వాడికే కోపం వస్తుంది. ఎందుకని దాని నుంచి తప్పించుకు తిరగలేక వాడి యొక్క అసమర్థతని కోపం రూపంలో ప్రకటిస్తాడు. తను చేసిన తప్పుని ఒప్పుకోలేక ఇతరుల మీద నిందలు మోస్తాడు. ఆ నింద కూడా ఎదురుగుండా మోయగలడా? అంతటి ధైర్యం ఉంటుందా? వెనకాల మోస్తాడు. అందుకే ఆచారకాండంతా కర్మకాండకి ప్రేతకాండకి హేతు అవుతున్నది మనకి జాగ్రత్తగా గమనించాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే, సాధన అనేటువంటిది, ఒక భక్తి అనేటువంటిది మనిషికి నేర్పించాల్సినటువంటి తొట్టతొలి లక్షణం ఏమిటి అంటే సహనము.
కార్యాకారణ నిర్ముక్త కామకేళి తరంగిత. మానవ ప్రయత్నంతో కొన్ని, దైవకృపతోటి కొన్ని జరిగేటువంటి ఈ జీవన ప్రయాణంలో ప్రతిదానికి నేనే కారణము అనేటువంటి అహంభావాన్ని విడిచి మనకున్నటువంటి ఈ పరిసరాలలో మనకు లభ్యమైనటువంటి ఈ కొన్ని కొన్ని ఈ సౌలభ్యాలని మన స్వార్థంతో కాక నిస్వార్థంగా జనహితం కోసం వినియోగించటము అనేటువంటిది పురాణాలు మనకు చెప్తున్నటువంటి జీవన విధానము. ఇందాక చెప్పినట్టుగా మనంలో ఉండేటువంటి అందాన్ని లేకపోతే ఈ సౌందర్యాన్ని ఆకర్షించటం కోసము చేసేటువంటి నీచమైన ప్రవృత్తిగా మిగిల్చిపోకుండా అది మానసిక సౌందర్యంగా మారి వ్యక్తిత్వ వికాసమై ఆ వ్యక్తిత్వ వికసనము సమాజ హితానికి తోడ్పడాలి అనేటువంటిది పురాణము చెప్తున్నటువంటి జీవన శైలికి ప్రమాణము మనకి. ఇప్పుడు చూడండి, అలాంటి ఒక వ్యక్తిత్వ వికాసం కావాలంటే ఇలాంటి యోగ సాధన కావాలి మనకి. ఈ యోగ సాధన కేవలము ఒక శారీరకమైనటువంటి పరిశ్రమ మాత్రమే కాదు, ఇది శరీరాన్ని మనస్సుని అనుసంధానం చేసేటువంటి ప్రక్రియగా మారాలి. అప్పుడేమవుతుంది, మనిషిలో సహనం పెరుగుతుంది, ఆలోచన విచక్షణ పెరుగుతుంది, కోపము అనేటువంటి అహంభావం తొలగుతుంది, ఆలోచన అనేటువంటి ఇంగితం పెరుగుతుంది. సమాజానికి ఉపయోగపడే ఒక పని మనం చేస్తాము. అన్నీ నేనే కాదు అని ఒక ఇంగితాన్ని మనిషి అలవాటు చేసుకుంటాడు. ఇంత రహస్యము ఇందులో దాగి ఉన్నది. ఇది మనకి పురాణము నేర్పిస్తున్నటువంటి అతి సూక్ష్మమైనటువంటి జీవన శైలి, జీవన విధానాలు. మరి వీటిని మనం కాదని ఎలా మనం మనల్ని దీంట్లో నుంచి బయటకు తీసుకురాగలం మనం? ఇప్పుడు మనం నిశితంగా ఆలోచిస్తే ఇవన్నీ కాదా జీవన శైలికి నాగరికతకి హేతువులు కావా ఇవి? ఒక రాజు ఎలా పరిపాలించాలి, ఏ వర్ణములో ఉన్నటువంటి వ్యక్తి ఏ ఏ ఆహార నియమాలు తీసుకోవడం మూలాన అతని యొక్క ఆ విధిని సమర్థవంతంగా నిర్వర్తించగలడు అని చెప్తున్నటువంటి ఆ నాగరికత ఎక్కడి నుంచి వచ్చింది మనకి? అందము బాహ్యము ఆంతరింగికము అన్న ఆ సౌందర్యముని ఎలా మనం సద్వినియోగం చెయ్యాలి, ఏ విధమైనటువంటి ఇంగిత రాహిత్యంతో ప్రవర్తించకూడదని ఎలా తెలియచెప్తున్నది మనకి? మన కోపాన్ని మన మాటని అనుసంధానం చేసుకుని ఆలోచనలో విచక్షణ పెంచుకుని అడుగులు వేసి సమాజ హితం కోసం మనం జీవించాలి అని ఏ శాస్త్రం చెప్తుంది మనకి? ఇంతటి మహత్తరమైనటువంటి ఈ సనాతన ధర్మము తప్ప ఇంక ఏ శాస్త్రం మనకి ఇంతటి అద్భుతమైనటువంటి విచక్షణ నేర్పిస్తుంది? ఒక్కసారి సునిశ్చితంగా ఆలోచిస్తే మన పురాణ వాంగ్మయము, మన వేద శాస్త్రము, వేద సారము ఎడల దానికి ఉన్నటువంటి అందులో ఉన్న అంతర్లీన రహస్యము మనకి అవగతమవుతాయని తెలియకనే మనం చెప్పకనే చెప్పవచ్చు.
ఇట్టి మహత్తరమైనటువంటి ఈ గరుడ మహాపురాణంలో ఉన్నటువంటి పూర్వకాండలో ఈ రహస్యాలన్నింటినీ అర్థం చేసుకుంటే ఈ garuda puranam యొక్క గొప్పతనం అర్థమై మళ్ళీ ఈ పురాణం ఇంట్లో ఉండొచ్చా అండి అనేటువంటి సందేహం మనకి రాకుండా, ఇది కర్మకాండకు ప్రేతకాండకు మాత్రమే పరిమితమైంది కాదు నాయనా, ఇందులో ఎంతో ఆచారం ఉన్నది, ఎంతో ఇంగితం ఉన్నది. అది అలవాటు చేసుకుంటే ఆనందదాయకమైనటువంటి మరణాన్ని సైతం నేను పొంది ఉత్తమ లోకాన్ని పొందవచ్చు అన్నటువంటి స్పృహ ప్రతి మనిషికి కలుగుతుంది. లేకపోతే అన్నీ నేనే, తానే నేనే, అన్నీ నేనే చేసేస్తాను, సౌందర్యాన్ని కూడని వాటి కోసం ఉపయోగించుకుంటాం. ఇలాంటి నీచమైన పనులన్నీ చెయ్యకుండా ప్రతి వ్యక్తి సమాజ హితానికి తోడ్పడతాడు, సమాజ హితం కోసం ఆలోచిస్తాడు. ఇది మనం అర్థం చేసుకుని అడుగులు ముందుకు వెయ్యాలి.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, dharma sandehalu ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.